Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతులకు అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా 3 శుభవార్తలు అయితే చెప్పారు. సో tdp ప్రభుత్వం అయితే కనుక అధికారంలోకి అయితే రావడం జరిగింది. సో tdp కూడా రైతుల కోసం కొత్త పథకాలను అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేసింది. సో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీలో అయితే కనుక మనకు ప్రస్తుతం ఏపీలో చూసుకున్నట్లయితే కనుక tdp అధికారంలోకి అయితే రావడం జరిగింది. అంటే tdp, janasena, బీజేపీ మూడు కూటమిగా అయితే ఏర్పడి ఈసారి కూటమి అయితే అధికారంలోకి అయితే వచ్చింది. ఇక సీఎంగా అయితే కనుక చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయితే కనుక చేయబోతున్నారు. సో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మనకు ఏపీలో సంక్షేమ పథకాలు అయితే కనుక ప్రారంభించడం జరుగుతుంది. సో మొదట జూన్ 9న ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్పారు. తర్వాత ఇప్పుడు జూన్ 12కి అయితే కనుక పోస్ట్ పోన్ చేయడం జరిగింది. జూన్ 12వ తేదీన అయితే కనుక మనకు అమరావతి అంటే రాజధాని ప్రాంతం నుంచి అయితే కనుక ఈ యొక్క ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత మనకు సంక్షేమ పథకాలు అయితే అమలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మనకు వివిధ కొత్త పథకాలను అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. అందులో మొదటి చూసుకున్నట్లయితే కనుక మనకు అన్నదాత పథకం అనమాట. ఈ యొక్క అన్నదాత పథకం ద్వారా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ ప్రతి సంవత్సరానికి 20,000 రూపాయలు చొప్పున వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని, వచ్చే 5 ఏళ్ళకు కలుపుకొని మొత్తంగా 1,00,000 రూపాయలు అందజేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఈ యొక్క 20,000 రూపాయలను మనకు విడతల వారీగా జమ చేస్తారా లేకపోతే కనుక ఒకేసారి జమ చేస్తారా అనేది అయితే కనుక పథకం స్టార్ట్ అయిన తర్వాత అంటే ప్రారంభించిన తర్వాత అయితే తెలుస్తుంది. అంటే మనకు గతంలో అయితే కనుక వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా అయితే కనుక మనకు డబ్బులు అందించేవాళ్ళు కదా, అప్పుడు మనకు ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో అయితే కనుక డబ్బులు జమ చేశారనమాట. ఇప్పుడు కూడా మనకి ఈ యొక్క 20,000 రూపాయలను ఇన్స్టాల్మెంట్ పద్ధతిలోనే జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. త్వరలోనే యొక్క అన్నదాత పథకానికి సంబంధించిన విధి విధానాలు అయితే విడుదలైతే చేయబోతున్నారు. అదేవిధంగా అర్హతలు విడుదల చేయబోతున్నారు. మనకి కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు కేంద్రం నుంచి PM Kisan 17వ విడతకు సంబంధించిన నిధులు అనమాట. సో 17వ విడత మనకు 2,000 రూపాయలు అనేది కేంద్రం అయితే కనుక ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు అనేది 3 విడతల్లో అంటే 2,000 రూపాయల చొప్పున అయితే కనుక రైతులకు జమ చేస్తుంది. అదేవిధంగా మనకు 17 విడతకు సంబంధించి 2,000 రూపాయలు అనేది అయితే కనుక ఈ జూన్ చివరిలో జమ చేసే అవకాశం ఉన్నట్లయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు 90% రాయితీతో బిందు సేద్యం చేయిస్తామని అయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక మనకు ఈ యొక్క హామీని అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో 90% రాయితీపై బిందు సేద్యము, అలాగే రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలు. సో మనకు వ్యవసాయ యంత్ర పరికరాలు ఉంటాయి కదా, పనిముట్లు, వాటిని రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలు అందిస్తామని అయితే కనుక చెప్పారు. ఇక అదేవిధంగా రైతులకు గతంలో ఈ యొక్క tdp ప్రభుత్వం అందించిన రాయితీ పథకాలన్నింటినీ పునరుద్ధరణ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అంటే మనకు ఈ యొక్క sunnavaddi కానివ్వండి, ఉచిత పంటల బీమా కానివ్వండి, ఇట్లాంటి పథకాలన్నీ మళ్ళీ రైతులకైతే కనుక పునరుద్ధరణ చేసే అవకాశం అయితే ఉన్నట్లు చెప్పడం జరిగిందనమాట. ఇవి ముఖ్యంగా అయితే కనుక అన్నదాత పథకం ద్వారా అయితే 20,000 రూపాయలు, అదేవిధంగా మనకు PM Kisan 17వ విడతకు సంబంధించిన 2,000 రూపాయలు, అలాగే మనకు 90% రాయితీతో ఈ యొక్క బిందు సేద్యము రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలను అందిస్తారు. అలాగే తెదేపా ప్రభుత్వం గతంలో ఏ ఏ పథకాలు అనేది అయితే కనుక అమలు చేసిందో రైతులకు వాటిని మళ్ళీ పునరుద్ధరణ చేస్తామని అయితే చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. ఈ పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.